రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసులో సీఐడీ మాజీ అదనపు ఎస్పీ విజయ్ పాల్ కు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, సుప్రీంకోర్టులో విజయ్ పాల్ పిటిషన్ కొట్టివేతకు సంబంధించిన వివరాలేంటి?
సిఐడి అదన మాజీ అదనపు ఎస్పీ విజయపాల్ ఈ రోజు సుప్రీంకోర్టులో తీవ్ర స్థాయిలో సుప్రీం ఎదురుదెబ్బ తగిలింది. తనపై రఘురామకృష్ణరాజు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటుకు ఒక రోజు ముందు తనపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి తనను అనవసరంగా ఈ కేసులో బలిపశువం చేస్తున్నారు. ఈ కేసుతో రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ టార్చర్ కు సంబంధించినటువంటి వ్యవహారంతో తనకు సంబంధం లేదు, ఆ ఆ విభాగంలో పనిచేసినంత మాత్రాన తానే అదంతా నిర్వహించాననేటువంటి చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ తప్పు. అదే సందర్భంలో రఘురామకృష్ణరాజుని అరెస్ట్ చేసిన తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఏ ఆసుపత్రి కూడా రఘురామకృష్ణరాజును కస్టోడియల్ టార్చర్ కు గురి చేసినట్లుగా ఇప్పటి వరకు ఎటువంటి నివేదికలు ఇవ్వలేదు. అన్ని నివేదికలు అన్నిటిని పరిశీలించిన తర్వాతనే గతంలో సుప్రీంకోర్టు కూడా తనకు బెయిల్ మంజూరు చేసిందనేటువంటి వాదనలను రఘురా విజయపాల్ తరపున న్యాయవాదులు వినిపించడం జరిగింది. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తూ రఘురామకృష్ణంరాజుని హైదరాబాద్ లో అరెస్ట్ చేసి హైదరాబాద్ నుంచి దాదాపు మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మంగళగిరికి తరలించారని, కనీసం ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి తీసుకెళ్లే ముందు ట్రాన్సిట్ దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు కూడా క్రైమ్ క్రిమినల్ రికార్డుకు సంబంధించి క్రైమ్ చట్టానికి సంబంధించినటువంటి విధి విధానాలు కూడా పాటించకుండా వ్యవహరించారని, అదే సందర్భంలో తీసుకువెళ్లిన తర్వాత రాత్రి అంతా కస్టోడియల్ టార్చర్ కు గురి చేశారని, తాను రఘురామకృష్ణరాజు అప్పుడు ఎంపీగా సొంత పార్టీలో ఎంపీగా ఉన్నారని, ఒక హార్ట్ పేషెంట్ గుండె సంబంధితమైనటువంటి చికిత్స జరుపుకున్నటువంటి వ్యక్తిని కూడా అని చెప్పినప్పటికీ వినకుండా తనపైన పూర్తి స్థాయిలో కస్టోడియల్ టార్చర్ నిర్వహించారని, అదే విషయాన్ని మెజిస్ట్రేట్ ముందు తెల్లవారి అరెస్ట్ చేసిన తెల్లారి మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు తనకు తగిలినటువంటి దెబ్బలు, తను పడుతున్నటువంటి బాధ వీటన్నిటిని పూర్తి స్థాయిలో మెజిస్ట్రేట్ ముందే చూపించడంతో పాటు ఫోటోలన్నింటినీ మెజిస్ట్రేట్ కూడా ధృవీకరించారని, ఆ సందర్భంలోనే రఘురామకృష్ణరాజును స్థానిక మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పటి నుంచి సుప్రీంకోర్టు వరకు వచ్చినటువంటి పరిణామాలన్నింటిలో కూడా ఎక్కడ ఎటువంటి నిబంధనలు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం పాటించలేదు అని చెప్పి రాష్ట్ర ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వివరించడం జరిగింది. అదే సందర్భంలో సుప్రీంకోర్టు జోక్యంతోనే రఘురామకృష్ణరాజును సికింద్రాబాద్ లోని ఆర్మీ ఆసుపత్రికి తరలించారని, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిబంధనలు ఆదేశాలకు అనుగుణంగా ఇచ్చినటువంటి నివేదికలో రఘురామకృష్ణరాజుకు కస్టోడియల్ టార్చర్ జరిగినట్లుగా, గాయాలైనట్లుగా, అంతర్గతంగా కొంత ఎముకలకు కొంత ఇబ్బంది జరిగింది, అక్కడ టార్చర్ జరిగింది, దాంతోపాటు ఫ్రాక్చర్ అయింది అనేటువంటి విషయాలన్నింటినీ సుప్రీంకోర్టు పర్యవేక్షణలో నియమించినటువంటి మెడికల్ బోర్డు నిర్ణయించిందని చెప్పి ఈ రోజు వాదనలు వినిపించారు. ఇరువురి వాదనలు విన్న తర్వాత అదే సందర్భంలో రఘురామకృష్ణరాజు తరపు న్యాయవాదులు కూడా ఈ వివరాలన్నింటినీ వివరించడంతో పాటు తనపై జరిగినటువంటి అమానుషమైనటువంటి దాడిని దాడిపైన ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ జరపాలి అని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించానని, సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి సుప్రీం గత గతంలో ఇచ్చినటువంటి బెంచ్ ఆదేశాల మేరకు, బెంచ్ సూచనల మేరకు తాను సుప్రీంకోర్టు నుంచి పిటిషన్ ఉపసంహరించుకొని ప్రస్తుతం రాష్ట్ర హైకోర్టులో ఇండిపెండెంట్ విచారణ జరపాలి అని చెప్పి దాఖలు చేసినటువంటి రిట్ పిటిషన్ ఇంకా పెండింగ్ లో ఉంది అని చెప్పి ఈ పిటిషన్ తనపై జరిగినటువంటి దాడి వ్యవహారంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు తాను కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ వాదనలన్నింటినీ పరిగణలోకి తీసుకున్నటువంటి ధర్మాసనం విజయపాల్ దాఖలు చేసినటువంటి పిటిషన్ పై తుది నిర్ణయాన్ని వెలువరించింది. Justice Vikram Nath, justice Prasanna B Varale నేతృత్వంలోని ధర్మాసనం విజయపాల్ దాఖలు చేసినటువంటి పిటిషన్ ను కొట్టివేస్తూ గతంలో ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏవి కూడా పనిచేయవు అని చెప్పి స్పష్టం చేస్తూ పిటిషన్ పై విచారణను ముగించింది.
అయితే అరుణ, రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో ఇప్పుడు విజయపాల్ వేసిన పిటిషన్ ధర్మాసనం కొట్టివేసిన నేపథ్యంలో తదుపరి విజయపాల్ మీద ఎటువంటి చర్యలుండే అవకాశం ఉండొచ్చు?
విజయపాల్ వాదనల సందర్భంగా తాను ఇప్పటికీ అసలు జరగనటువంటి ఘటన పైన తనను విచారిస్తున్నారని, ఆ నేప దాంతో పాటు తాను విచారణకు పూర్తిగా సహకరిస్తున్నానని చెప్పి చెప్పినటువంటి వివరాలను కూడా సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంది. అదే సందర్భంలో ఒక సిఐడి ఇన్వెస్టిగేషన్ కి సంబంధించినటువంటి వ్యవహారం కానీ, ప్రస్తుతం విజయపాల్ జరుగుతున్న విజయపాల్ పై జరుపుతున్నటువంటి వ్యవహారంలో ఇన్వెస్టిగేషన్ అధికారులు ఇచ్చినటువంటి నివేదికలను సుప్రీంకోర్టు ముందు రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులు ఉంచడం జరిగింది. సో అన్ని అంశాలను పరిశీలించిన తర్వాతనే సుప్రీంకోర్టు ఎట్టి పరిస్థితుల్లో విచారణకు సహకరించాల్సిందని చెప్పి గతంలో విజయపాల్ పిటిషన్ పై తొలిసారి విచారణ జరిపినటువంటి ధర్మాసనం చెప్పినటువంటి ఉత్తర్వుల నేపథ్యంలో ఇప్పుడు మొత్తం పిటిషనే కొట్టేవేశారు కాబట్టి విజయపాల్ను అరెస్ట్ చేయటమా లేదు పిలిచి విచారించటమా ఏంటి అనేటువంటి విషయాలన్నీ స్థానికంగా ఈ కేసు ఎవరైతే దర్యాప్తు చేస్తున్నారో దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారి తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగానే ఉంటుంది. ఈ సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానమే తనకు రక్షణ కల్పించాలని చెప్పి విజయపాల్ దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన నిర్ణయం తీసుకొని విజయపాల్కి ఎలాంటి రక్షణ కల్పించలేదు కాబట్టి ఇప్పుడు రాష్ట్ర పోలీసులు ఈ ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి గుంటూరు పోలీసులు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానికి బద్దుడై ఉండాల్సినటువంటి పరిస్థితే ఉంటుంది.
రైట్, ధన్యవాదాలు అరుణ్.